ఆడోళ్ళు బరిదెగిస్తున్నారని, మొగుళ్ళని చంపుతున్నారని, డ్రమ్ముల్లో పెట్టి హత్యలు చేస్తున్నారని, లోయల్లో దోసి ప్రాణాలు తీస్తున్నారని, మొత్తం మొగజాతే అంతరించిపోయే ప్రమాదం వచ్చిందని చాలామంది తెగ ఇదైపోతున్నారు. ఇక సోషల్ మీడియాలనైతే వీటి మీద లెక్కలేనన్ని మీమ్స్, మొత్తం మహిళాలోకం పాడైపోయిందని, కలియుగాంతం తొందరలోనే ఉందని ఇట్లా తెగ బాధపడిపోతున్నారు. ఒకటి రెండు ఘటనల్ని పట్టుకొని సోషల్ మీడియా చేస్తున్న ప్రచారమే ఇదంతా. కానీ వాస్తవాలు మాత్రం వేరే విధంగా ఉన్నాయి. ఈనాటికి కూడా మహిళల మీద అత్యాచారాలు, హత్యలు, నేరాలు ఏమాత్రం తగ్గలేదు సరిగదా, ఏడాదికి ఏడాది పెరుక్కుంటూ పోతున్నాయి. ఒక్క తెలంగాణలోనే రెండు వేల ఇరవై నాలుగుతో పోలిస్తే రెండు వేల ఇరవై ఐదులో మహిళల మీద హింస పెరిగింది. గత రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగులో పెరిగింది, రెండు వేల ఇరవై నాలుగుతో పోలిస్తే రెండు వేల ఇరవై ఐదులో కూడా పెరిగింది. ఆ వివరాలు ఏందో ఈ వీడియోలో డీటెయిల్డ్గా చూద్దాం. వీడియో పూర్తిగా చూడండి. చూడబోయే ముందు the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు వేల ఇరవై ఐదు జనవరిలో హైదరాబాద్లోని మీర్పేటలో గురుమూర్తి అనే ఒక వ్యక్తి తన భార్యని దారుణంగా హత్య చేసి ఆమె శరీర భాగాల్ని ముక్కలు ముక్కలు చేసి ఒక నాలుగైదు చెరువులలో చెల్లా చెదురుగా విసిరేసి వచ్చిండు. అదే ఇయరు అదే నెలలో కుషాయిగూడలో స్నేహ అనే ఒక ఐదు నెలల గర్భిణిని ఆమె భర్త సచిన్ సత్యనారాయణ దారుణంగా చంపేసి పరారైపోయిండు. ఆ తర్వాత రెండు మూడు రోజులకి ఆ ఇంట్లో నుంచి కుళ్ళిన వాసన వస్తుండటంతో చుట్టుపక్కల వాళ్ళు పోలీసులకు కంప్లైంట్ చేస్తే పోలీసులు వచ్చి తలుపు పగలగొట్టి చూస్తే ఈ వాస్తవం వెలుగులోకి వచ్చింది. ఆ తర్వాత సచిన్ సత్యనారాయణని అరెస్టు చేసి తాట తీస్తే నేరాన్ని ఒప్పుకున్నాడు. అట్లనే రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో బోడుప్పల్లో మహేందర్ రెడ్డి అనే ఒక భర్త ఏడు నెలల గర్భవతి అయిన తన భార్య స్వాతిని దారుణంగా చంపేసి పరారైపోయిండు. ఈ కేసులో కూడా మహేందర్ రెడ్డి తన నేరాన్ని అంగీకరించిండు. ఇక కూకట్పల్లిలో ఒక పద్నాలుగేళ్ల బాలుడు, సరే పైవన్నీ అనుమానంతోనో అక్రమ సంబంధాల నేపథ్యంలోనే జరిగినాయి అనుకుందాం, కానీ కూకట్పల్లిలో అదే రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో ఒక పదేళ్ల చిన్న పిల్లని పద్నాలుగేళ్ల బాలుడు దారుణంగా హత్య చేసిండు. కారణం ఏంటో తెలుసా? ఒక చిన్న బ్యాట్ కోసం. ఆ పిల్లగాడు బ్యాట్ దొంగతనం చేస్తుంటే ఆ అమ్మాయి చూసింది, ఆ విషయాన్ని ఎక్కడ బయట పెడుతుందో అని చెప్పి ఆ పిల్లని చంపేసి వెళ్ళిపోయిండు. నేను చెప్తున్న ఈ నాలుగే కాదు, మొత్తం తెలంగాణ వ్యాప్తంగా రెండు వేల ఇరవై ఐదులో ఇట్లాంటి ఘటనలు రెండు వందల నలభై ఎనిమిది జరిగినాయి. అంటే రెండు వందల నలభై ఎనిమిది మంది మహిళలు పురుషుల చేతిలో హత్యకు గురయ్యారు. ఈ నేరాల్లో తొంభై శాతం మరణాలకు కారణం అనుమానాలు, అక్రమ సంబంధాలే నేపథ్యం. అదే సమయంలో ఇదే అక్రమ సంబంధాల నేపథ్యంలో, ఇదే అనుమానాల నేపథ్యంలో ఒక భార్య భర్తను చంపిన నేరాలు ఎన్ని నమోదైనాయి తెలుసా? దేశవ్యాప్తంగా కలిపి కూడా రెండు వందలు నమోదు కాలే. ఇక్కడనేమో ఒక తెలంగాణలోనే రెండు వందల నలభై ఎనిమిది నమోదైతే దేశవ్యాప్తంగా పురుషుల మీద జరిగిన హత్యలు రెండు వందలు కూడా దాటలేదు. లెక్కలేమో ఇట్లుంటే మనోళ్ళు మాత్రం మొత్తం మహిళాలోకం ఆగమైపోయింది, మహిళలందరూ తెగబడ్డరు, మొత్తం మగవాళ్ళని చంపుతుర్రు, ఇక భవిష్యత్తులో అసలు పురుష జాతే ఉండదేమో, ఆడోళ్ళంతా అక్రమ సంబంధాలకు అలవాటు అయిపోయారు అని చెప్పి పెద్ద పెద్ద ప్రచారాలు చేస్తుంటారు సోషల్ మీడియా. వాటి మీద పెళ్లి చేసుకోకపోవడమే బెటరు ఇట్లాంటి మీమ్స్. అంటే వాస్తవాలు ఏం అవసరంలా, ఎక్కడో జరిగిన ఒకటి రెండు సంఘటనలను బూచిగా చూపించి మొత్తం సమాజమే అంతా ఎదురు రివర్స్ వెళ్ళిపోతుంది, మొత్తం ప్రకృతికి విరుద్ధంగా వెళ్ళిపోతుంది అన్నట్టు ప్రచారాలు చేస్తారు. ఇప్పుడు చెప్పండి ఎవరు బరి తెగించిర్రు? అంతేకాదు ఈ ఘటనలన్నింటిలో ఈ నేరాలు ఎదుర్కొంటున్న ఈ పురుష పుంగవులు ఉన్నారు కదా, వీళ్ళెవ్వరు గతంలో నేరాలు చేసిన వాళ్ళు కాదు, అంతా ఫస్ట్ టైం నేరాలు చేసిన వాళ్ళే. తొంభై ఆరు శాతం మంది ఫస్ట్ టైం నేరాలు చేసిన వాళ్ళే. గతంలో వీళ్ళంతా శ్రీరామచంద్రుల కింద సమాజంలో చలామణి అయిన వాళ్ళే. ఎందుకు ఈ పనులు చేసిర్రంటే దీనికి రకరకాల కారణాలు ఉన్నాయి. క్షణికావేశం, హీరోయిజం, నేను ఒక పెద్ద హీరోని, నా పెళ్ళం ఇంకొకటి దగ్గరికి వెళ్ళిపోతే ఇక అదొక పెద్ద ఇదనమాట, అమ్మో తట్టుకోలేను, అదేదో పెద్ద ఇక ప్రపంచంలో ఆడికి మించిన మొగోడే లేడు, వాడి పెళ్ళం ఇంకొకటి కాడికి పోవద్దు. ఇట్లా చంపుకుంటూ పోతే ఈ అక్రమ సంబంధానికి కారణం ఇంకో మొగోడు అయి ఉంటాడు కదా, వాడిని కూడా వాడి పెళ్ళం చంపాలి కదా. ఎందుకు చంపట్లేదు అంటే అక్రమ సంబంధాల్లో ఓన్లీ మహిళల్నే నేరస్తుల కింద చిత్రీకరిస్తుంది. అది సమాజంలో ఉన్న ఒక అవలక్షణం. తెలంగాణ జైళ్ల శాఖ నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి డిసెంబర్ వరకు తెలంగాణలో మొత్తం నలభై ఏడు వేల ఏడు వందల డెబ్బై నాలుగు మంది మీద రకరకాల నేరారోపణలు వచ్చినాయి. వీళ్ళందరూ వేరువేరు జైళ్లలో మగ్గుతున్నారు. వీళ్ళలో ముప్పై తొమ్మిది వేల రెండు వందల ముప్పై మంది ఫస్ట్ టైం నేరం చేసి జైల్లోకి వచ్చిన వాళ్ళే. అంటే దగ్గర దగ్గర తొంభై ఆరు శాతం మందికి గతంలో ఎట్లాంటి నేర చరిత్ర లేదు. ఫస్ట్ టైము ఈ నేరం చేసి జైలుకు వచ్చిర్రు. ఈ నేర మనస్తత్వం పెరగడానికి వాస్తవానికి వాళ్ళకు కూడా ఆ నేరం చేయాలని లేదు. కాకపోతే సమాజం విధించిన కొన్ని అవలక్షణాలు, సమాజం విధించిన కొన్ని కట్టుబాట్లు, వీటిని వీటికి భయపడి అమ్మో ఏదో అయిపోతుంది అనే కోణంలో ఈ హత్యలకు దిగబడ్డోళ్ళే వీళ్ళంతా. క్షణికావేశం, ఆలోచన లోపం, వివాహేతర సంబంధాలు, చిన్న చిన్న విషయాలకు గొడవలు పడి వాటిని పెద్దగా చేసుకోవడం, రాజీ పడే మనస్తత్వం లేకపోవడం, రాజీ పడడం విషయం పక్కకు పెట్టు, కనీసం అర్థం చేసుకునే మనస్తత్వం లేకపోవడం, ఎంతసేపు స్వార్థం అంటే తన వైపు నుంచే ఆలోచించడం, అవతల వ్యక్తి పరిస్థితులు, అవతల వ్యక్తి ఎట్లాంటి పరిస్థితుల్లో ఆ తప్పు చేయాల్సి వచ్చింది, ఇట్లాంటివి ఏవి ఆలోచించకపోవడం, ఇట్లాంటి ఈ ఘోరాలకి నేరాలకి కారణాలు అవుతున్నాయి. తెలంగాణ వార్షిక క్రైమ్ రిపోర్టు ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో అంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ వరకు రెండు లక్షల ముప్పై నాలుగు వేల నూట యాభై ఎనిమిది కేసులు నమోదైనాయి. అదే రెండు వేల ఇరవై ఐదుకు వస్తే అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ వరకు రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల ఆరు వందల తొంభై ఐదు కేసులు నమోదైనాయి. అంటే ఓవరాల్గా చూస్తే ఈ crime percentage two point three తగ్గింది. అంటే రెండు పాయింట్ మూడు శాతం నేరాలు తగ్గినాయి రాష్ట్రంలో. ఇది శుభసూచకమే, అంటే ఎంతో కొంత తగ్గినాయి కదా నేరాలు ఘోరాలు. కానీ అదే టైంలో మహిళల మీద మాత్రం నేరాలు పెరిగిపోయినాయి. రెండు వేల ఇరవై నాలుగులో తెలంగాణ వ్యాప్తంగా రెండు వందల నలభై ఒక్క మంది మహిళలు హత్యకు గురైతే రెండు వేల ఇరవై ఐదులో రెండు వందల నలభై ఎనిమిది మంది మహిళలు హత్యకు గురయ్యారు. అంటే almost one to two percent పెరిగినాయి. వీటన్నిటికీ ప్రధానమైన కారణాలు ఏంటంటే భావోద్వేగాల్ని నియంత్రించుకోలేకపోవడం. నా పిల్లం తప్పు చేసింది, అది బతకడానికి అర్హురాలే కాదు, అంటే ఆడది తప్పు చెయ్యొద్దు అనే ఒక స్ట్రాంగ్ మెంటాలిటీ ఈ సమాజం ప్రతి మనిషి మెదడులోకి చాలా బలంగా చొప్పించిందనమాట. ఇట్లాంటి ఆలోచనలు విపరీతం అయిపోతున్నాయి. దీనికి సోషల్ మీడియా ఆజ్యం పోస్తుంది. ఒక్కసారి నిజం చెప్పండి, మన ఊర్లలోకి వెళ్తే మన కాలనీలో మన ఊర్లలో ఎన్ని రంకులు ఎన్ని బొంకులు సాగవు. నిజంగా ఇట్లా ఈ తప్పులు చేసిన వాళ్ళందరినీ చంపుకుంటూ పోతే సగం సమాజం ఖాళీ అవుద్దా కాదా? ఎందుకు ఈ తప్పుని యాక్సెప్ట్ చేసే పరిస్థితి అటు ఆడోళ్ళలో ఇటు మొగోళ్ళలో ఎందుకు ఎందుకు ఆ పరిస్థితి లేకుండా పోతుంది? తాము చేసింది తప్పే అన్న విషయాన్ని కూడా చాలామంది ఈ నేరం చేసి జైలుకి వెళ్ళి జైలు శిక్ష అనుభవిస్తున్నప్పుడు అది రియలైజ్ అయ్యి పశ్చాత్తాపడుతున్నారంట. అదేదో ముందే ఆ యాక్సెప్టెన్సీ, ఆ తప్పు చేయకూడదు అన్న ఆలోచన ఉంటే అసలు ఇక్కడ దాకా రాదు కదా. మరి దీన్ని ఎట్లా కంట్రోల్ చేయాలి అంటే, అది చిన్నపిల్లలుగా ఉన్నప్పటి నుంచే ఒక మనిషి వాళ్ళ లోపాలేంటి, ఎదుటోళ్ళ లోపాలేంటి, మన లోపాలని ఎదుటోడు ఎట్లా అర్థం చేసుకుంటుండో ఎదుటోళ్ళ లోపాలని మనం అట్లా అర్థం చేసుకోవాలి అనే ఒక చిన్న మనస్తత్వం కనుక ఉంటే ఈ సమస్యలకు అక్కడనే సగం ఫుల్ స్టాప్ పడుతుంది. పిల్లల్లో ఈ సెన్సిటివిటీ అనేది తగ్గించాలి. బాగా విపరీతమైన భావోద్వేగాలకు లోనైపోతున్నారు. పార్ట్నర్ తప్పు చేస్తే అదేదో ప్రపంచ యుద్ధానికి కారణమైపోతుంది అన్నంత ఫీల్ అయిపోతుంటారు. ఎస్, ఖచ్చితంగా బాధ ఉంటుంది, కానీ దానికి ఒక్కసారి విశ్లేషించుకోండి, ఎక్కడ ఆ తప్పుకు మూలం ఎక్కడుంది అనేది. అక్కడ సగం సమస్య పరిష్కారం అవుతుంది. లేదు ఇక నేను భరించలేను అనుకున్న టైంలో ఆ బంధానికి ఫుల్ స్టాప్ పెట్టండి, అంతే తప్ప ఆ వ్యక్తికి కాదు. పక్కనోళ్ళు తప్పు చేస్తే భరించలేకపోవడం, రాజీ పడలేకపోవడం, అర్థం చేసుకోలేకపోవడం, ఇట్లాంటివన్నీ ఈ అకృత్యాలకు కారణమవుతున్నాయి. కోరుకున్నది దక్కకుంటే ఎంతటి దారుణానికైనా పాల్పడతాం అనే మనస్తత్వం పిల్లల్లో ఎక్కువ కాకుండా తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచే చూసుకోవాలి. ఎట్లా అంటే పిల్లలకి ఏది అడిగితే అది ఇచ్చేయడం అనేది ఫస్ట్ నుంచే ఉండకూడదు. ఇక్కడనే ఒక మనిషి వ్యక్తిత్వ నిర్మాణం అనేది స్టార్ట్ అవుతుంది. అప్పుడే మొగ్గ దశలోనే ఈ అకృత్యాలకు అడ్డుకట్టబడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లాంటి మరిన్ని మంచి విషయాల కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.